హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ చూడండి, ఇలా బాగా పాడైపోయిన బియ్యం ఉంటాయి కదా, పురుగు పట్టినవి. అవి చూడండి, చేతిలో ఇలా చెయ్యి లోపల పెడుతుంటే ఇలా అయితే ఒక పొడిలాగా వస్తుందన్నమాట. బాగా పాడైపోయినాయి. నేనైతే ఇంకా పారవేద్దాం అన్నట్టుగా పక్కన పెట్టి తర్వాత ఇలా పిండి కొట్టేసుకు బరగ్గా మిక్సీలోనే వేసాను. ఇలా బరగ్గా బియ్యాన్ని మిక్సీకి వేసుకుంటే ఇలా బరగ్గా వచ్చేస్తుంది. మరీ పిండిలాగా కాకుండా ఇలా బరక బరకగా ఉండాలి, అంటే నూకు నూకుగా ఉండాలి, ఇడ్లీ రవ్వలాగా. ఇలా పెట్టేసుకున్న తర్వాత రవ్వలాగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, ఇందులో నాకు 3 కలర్స్ దొరికినాయి. ఇలా 3 కలర్స్తో మనమైతే ఈజీగా కలర్స్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే వేటికి వేటికి సపరేట్గా గిన్నెలు అయితే తీసుకోవాలి. మనం ఎన్ని కలర్స్ కలుపుకోవాలనుకుంటున్నామో, మనకి ఎన్ని ఫుడ్ కలర్స్ కావాలో చూసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పాడైపోయిన పాడైపోయిన బియ్యం తీసుకున్నాను. అదేవిధంగా ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్స్ అనమాట. అయితే చూడండి, ముందైతే ఆరెంజ్ కలర్ ఇంత వేసుకుంటున్నాను. ఇది ఆరెంజ్ కాదండి, మీకు చూడడానికి ఆరెంజ్ లాగా ఉంది. ముందు ఎల్లో కలుపుతున్నాను. అన్నిటికంటే ముందు ఎల్లో కలుపుకుంటే మనకి వేరే కలర్లో పెట్టినప్పుడు ఆ కలర్ మన చేతికి అవుతుంది. మళ్ళీ తీసుకెళ్ళి ఎల్లోలో పెడితే కొంచెం ఎల్లో కలరు అంటే దానికి ఎల్లోకి అవుతుంది. అందుకని ముందు మీరు ఏ కలర్ కలుపుకోవాలన్నా ముందు ఎల్లో కలర్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అయితే కొంచెం వాటర్ పోసుకుంటా ఇలా అయితే మనకు కావాల్సిన ఎంత కావాలో తీసుకుని ఎంత పడుతుంది ఎంత అన్నది చూసుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటే బాగా ఉండలు లేకుండా ఇలా మంచిగా నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకోవాలి. వన్ డే ఒక రోజల్లా ఇంట్లోనే పెట్టేసుకుంటే సరిపోతుందండి. అది మంచిగా ఆరిపోతుంది. ఇలా చూసుకుంటూ కలుపుకుంటే అది మంచిగా మనకి లెమన్ ఎల్లో వచ్చేస్తుంది. ఇక్కడైతే లెమన్ ఎల్లోనే తీసుకుంది. డబ్బా మీద కూడా లెమన్ ఎల్లోనే వాటికి వాటికి ఏ కలర్స్ అన్నది వాటికి కలిపేసి ఉంటుందన్నమాట. ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత చూడండి, ముందు ఇలా వాటర్ పోసుకుంటున్నప్పుడు అవి కొంచెం ఉండలు కడతాయి. ఆ ఉండలు లేకుండా మంచిగా అంతా కలిసేటట్టు మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఎక్కువ వాటర్ కూడా పోసుకోకండి, ఇలా పెట్టేసుకునేవాలి. ఇది మంచి లెమన్ ఎల్లో అండి. వీడియోలో కొంచెం లైట్ తగ్గడం వల్ల మీకు కనిపించడం లేదు. మంచి లెమన్ ఎల్లో. అదేవిధంగా ఇప్పుడైతే ఇంకో కలర్ తీసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ తీసుకుంటున్నాను. గ్రీన్ కూడా రెండు కలర్స్ కలుపుకోవచ్చు అండి. ఒక గ్రీన్లోనే 2 కలర్స్ ముందు కొంచెం లైట్గా వేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం ఇందాక చూపించిన విధంగానే కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మొత్తం మొత్తం ఒకేసారి పోయమాకండి, మనకి ఎంత కావాలో చూసుకుంటా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా ఎక్కువ వాటర్ అవ్వకుండా కలుపుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మేము ట్రై చేసాము రాలేదనుకోవద్దు, ఇలా చేయండి, మీకు మంచిగా వచ్చేస్తుంది. వాటర్ ఎక్కువ అవ్వకూడదు. అదేవిధంగా చూసుకుంటా కలపాలి. మరీ పిండిలా కాకుండా రవ్వ ఉంటుంది కదా, అలా నేను ఇంకా రవ్వ కంటే కొంచెం మందం, ఇంకా బరక బరకగానే ఉంది. అలాగే చేతికి రావాలి కదా, అందుకని చెప్పి కొంచెం ఎక్కువగా బాగా పిండి కాకుండా బాగా రవ్వ కాకుండా ఒక మాదిరిగా అయితే చేసుకున్నాను అనమాట. ఇలా అయితే మన ఆరిపోయిన తర్వాత మనకి ఇసుక వస్తుంది కదా, ముగ్గు ఇసుక, అలా అయితే వచ్చేస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లైట్ గ్రీన్ కలుపుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి నిండు గ్రీన్ వచ్చేస్తుంది. చూడండి, మీకు కలిపేటప్పుడే అర్థమవుతుంది. ఇందాకైతే ఇంత డార్క్ రాలేదు, ఇప్పుడైతే మంచి డార్క్ వచ్చింది. ఈ వీడియో చూసి వెళ్ళిపోకండి, కొంచెం లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా నేను పెడతానన్నమాట. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ ఉంటుందండి, అది నొక్కితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా మొత్తం ఇది చూడండి, ఇలా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోండి, ముద్ద అయిపోతే మళ్ళీ అది ఆరాలంటే ఆరేలోపు కలర్ కూడా పోయినట్టు అనిపిస్తుంది. ఇంట్లోనే పెట్టుకోండి, ఫ్యాన్ కింద పెట్టుకుంటే చాలు, వన్ డేకి మంచిగా ఆరిపోతుంది. ఈ విధంగా ఇంకా ఇది అయితే కొంచెం డార్క్ కోసం ఇది లైట్గా వచ్చింది, ఇది డార్క్ వచ్చింది అనమాట. చూడండి, రెండు పక్క పక్కన పెడుతున్నాను, అది లైట్గా కనిపిస్తుంది మీకు. ఇంకా వీడియోలో ఇదైతే వైట్గా గ్రీన్గా కనబడుతుంది, కాదంటే అది ప్యారెట్ గ్రీను, ఇదేమో డార్క్ గ్రీను అలా ఉన్నాయన్నమాట. మీకు వీడియోలో అలా అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆరెంజ్ అండి, ఇది రెడ్ అండ్ కొంచెం ఎక్కువ డార్క్ వేసుకుంటే రెడ్ వచ్చేస్తుంది. నేను ఆరెంజ్ వరకే కలుపుతున్నాను. చూడండి, ఇలా ఆరెంజ్ అయితే వచ్చేస్తుంది మనకి, మంచి ఆరెంజ్ అనమాట. ఇందులో కూడా డార్క్గా వస్తుంది. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మొత్తం 4 కలర్స్ వచ్చినాయి. ఇలా కలిపేసుకోవచ్చు మనం ఇంట్లోనే ఫుడ్ కలర్తో. ఇంట్లో ఉన్న పాడైపోయిన బియ్యంతో, పురుగు పట్టిన బియ్యం కానీ పాడైపోయిన బియ్యం కానీ ఇలా కలిపేసుకుంటే ఇలా పారవేయకుండా ఆ బియ్యాన్ని ఇలా మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ అది ఆరెంజ్ వచ్చింది కదా, ఇందులోనే కొంచెం పిండి ఇంకా కొంచెం ఈ దీంట్లో గ్రీన్ అండ్ రెడ్ కలిపితే ఇంకొక డార్క్ ఒక వేన్ కలర్, అంటే అది మంచి, అది కూడా ఒకలా వస్తుంది, మంచి కలర్ వస్తుంది. ఇలా ఒకదానికి ఒకదానికి కలర్స్ కలిపి కూడా మనం వేరు వేరు కలర్స్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక నాస్ కలరా అలా వచ్చిందనమాట. వీడియోలో మీకు మంచి కలర్స్ అయితే కనబడట్లేదు. ఈ విధంగా అయితే మనం చేసుకున్నవి ఇలా వచ్చినాయి అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.